dhanurmasa vratamlo 24 రోజులు పూర్తయినాయి. గాయత్రి సంఖ్య 24 అక్షరాలు గాయత్రి మంత్రానికి ఉన్నాయి. ఆ 24 అక్షరాలకు వ్యాఖ్యానమే 24,000 శ్లోకాల శ్రీమద్ రామాయణం. ఎందుకని 24 అక్షరాలు, ఒక్కొక్క అక్షరానికి 1000 శ్లోకాలు వ్యాఖ్యానం రాయవలసిన అవసరం ఆ మంత్రంలో దాగి ఉన్నది. ఈ గాయత్రి మంత్రం అనంగానే లోకంలో అందరూ అమ్మవారు అమ్మవారు అనుకుంటున్నారు. కానీ గాయత్రి మంత్రము చేత చెప్పబడేటటువంటి దైవము సూర్యనారాయణమూర్తి. తత్సవితుర్వరేణ్యం సవితుః వరేణ్యం తేజః. సవితుః సూర్యుని యొక్క, వరేణ్యం శ్రేష్టమైన, తేజః శక్తి, నహ మా యొక్క, ధియః బుద్ధిని ప్రచోదయాతు ప్రేరేపించుగాక అని మంత్రానికి అర్థం. మరి సూర్యమంత్రం కనుక ఆ సూర్యవంశంలో పుట్టినటువంటి వాడు శ్రీరామచంద్రుడు కనుక ఆయన వైభవాన్ని చాటటానికి శ్రీరామాయణం అవతరించింది. అలాగే రెండు మంత్రాలు, గాయత్రి మంత్రం ఒకటి, అష్టాక్షర మంత్రం ఒకటి, రెండు మంత్రాలు ఉన్నాయి. ఈ రెండు మంత్రాలలో ఒకటి గాయత్రి, ఒకటి దేవకీదేవి, ఒకటి యశోదమ్మ. ఆ ఇద్దరు తల్లులను గురించి ఇవాళ పాశురంలో అమ్మవారు ప్రస్తావన చేస్తున్నారు. శ్రీకృష్ణావతార ఘట్టాన్ని ఈ పాశురంలో మనకి అందిస్తున్నారు, చాలా మనోజ్ఞంగా అందిస్తున్నారు. ఒరుత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరుత్తి మగనాయ్ ఒళిత్తు వళరా தரிக்கிலானாகித்தான் தீங்கு நினைந்தா கருத்தை பிழைப்பித்து கஞ்சன் வயத்தில் நெருப்பென்ன நின்ன நெடுமாலே உன்னை அருத்தித்து வந்தோம் பறை தருத்தியாகில் திருத்துக்க செல்வமும் சேவகமும் யாம்பாடி வருத்தமந்தீர்ந்து மகிழ்ந்து ஏலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఒరుత్తి మగనాయ్, ఒరుత్తి ఒక ఆమెకు, మగనాయ్ బిడ్డడివై, పిరందు జన్మించి, ఓరిరవిల్ ఒకే రాత్రి, ఒరుత్తి మగనాయ్ వేరొక ఆమెకు, ఒళిత్తు వళరా ఆమె దగ్గరకు చేరి నీవు దాగి పెరుగుతున్నావు. ఇలా ఒకే రోజు ఒకే రాత్రి ఒక ఆమెకు జన్మించి అదే రోజు రాత్రి వేరే ఆమె దగ్గరకు వెళ్ళి పెరిగిన వాడెవడు? శ్రీకృష్ణ పరమాత్మ.
ఇక్కడ ఒరుత్తి ఒక ఆమె ఒక ఆమె అన్నారు, పేర్లు కూడా చెప్పటంలా. అప్పుడు కృష్ణ పరమాత్మ అవతరించినప్పుడు పేరు చెప్పాలన్నా నక్షత్రం చెప్పాలన్నా చాలా భయంగా ఉండేది. కృష్ణస్వామిది రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రంలో పుట్టిన తర్వాత కంసుణ్ణి సంహరించాడు 7 ఏళ్ల వయస్సులో. ఇవాళ రోహిణి మేనమామ గండము అని అందరూ భయపడుతున్నారు. దుర్మార్గుని శిక్షణ చేయటం కోసంగా స్వామి రోహిణీ నక్షత్రంలో ఆవిర్భవించి తాను చంపాడు. కానీ తన వలన గండం వస్తుంది అంటం కాదు, రాక్షసుడిగా పుట్టాడు కనుక రాక్షస సంహారం కోసం వచ్చిన స్వామి ఆ పని చేశాడు. ఆ ఒరుత్తి ఒక ఆమె ఎవరావిడ? ఒక ఆమె దేవకీదేవి. దేవకీదేవికి బిడ్డడై పుట్టి ఒరిరవిల్, మళ్ళీ అదే రాత్రి ఒరుత్తి మగనాయ్, వేరొక ఆమె ఎవరు? యశోదమ్మ. ఇద్దరు మంత్రాలు, మంత్రశక్తులు ఒక పరమాత్మని చూపిస్తున్నాయి మనకి. అలా చూపించిన పరమాత్మ ఎవరు? శ్రీకృష్ణుడు. ఒళిత్తు వళరా, దాగి పెరుగుతున్నాడండి. ఆయనకి దాగి పెరగాల్సిన అవసరం లేదు, కానీ లోకం కోసం భయపడుతున్నట్టు నటించి దాక్కున్నట్లుగా చేస్తున్నాడు. తరిక్కిలా ఆనాకిత్తాన్ తీంగునినైందా తాన్, అతను ఎవరు? కంసుడు. తరిక్కిలాన్ ఆగి సహించలేకపోతున్నాడు. ఎవరి పట్ల సహించలేకపోతున్నాడు? కృష్ణ పరమాత్మ పట్ల సహించలేకపోతున్నాడు. కంస మామలు ఉన్నారు ఇప్పటికి కూడా, మేనల్లులని మేనకోడలని బాధ పెట్టేటటువంటి మేనమామలు ఉన్నారు. కానీ ప్రాణాలు తీసే మేనల్లులు మరి చాలా తక్కువ మంది కనపడుతున్నాడు. ఆనాడు కృష్ణ పరమాత్మకే చెల్లింది అది. తల్లి తర్వాత మేనమామ, తండ్రి తర్వాత మేనత్త అని లోకంలో ఒక సామెత ఉంది. ఎందుకని అంటే వీళ్ళ యొక్క బాగోగులు చూడటానికి అటు తండ్రి వైపున అత్తకి ప్రేమ ఉంటుంది. పినతండ్రి కంటే అత్త స్త్రీ కనుక ఆడపిల్లలైతే కొంచెం శ్రద్ధగా పట్టించుకుని చేయటానికి అవకాశం ఉంటుంది. ఇటు మేనమామ వైపు అయితే వచ్చేటటువంటి అత్త పరాయిదైతే ఆవిడికి ప్రేమ ఉండదు కనుక మేనమామ బాధ్యత వహించాలి అని శాస్త్రం చెప్పింది. ఎవరికైనా దురదృష్టవంతులకి తల్లిదండ్రులు కోల్పోయినప్పుడు అటు వాళ్ళు వీళ్ళు వీళ్ళని పెంచి పెద్ద చేయాలి అని సామెత పుట్టింది. మేనత్త మేనమామ అన్నారంటే వీళ్ళకి మేనుతో సంబంధం ఉంటుంది, రక్త సంబంధం ఉంటుంది కనుక మమకారం అనేది మనస్సులో ఉంటుంది. ఇక్కడ ఈ పుట్టి పెరుగుతూ ఉంటే ఓర్చుకోలేకపోయిన వాడు కంసుడు. ఓర్చుకోలేక ఏం చేశాడు? తీంగునినైందా ఈ కృష్ణుడికే కీడు తలబెట్టాడు. ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు చేసినా బుద్ధి రాక చివరికి తాను చనిపోయే వరకు కీడు చేసే ప్రయత్నమే చేస్తున్నాడు. కంజన్ కంసుని యొక్క కరుత్తై ఆలోచనను పిజైవిత్తు తలకిందులు చేసినటువంటి వాడు.
ఏం తలక్రిందులు చేశాడు? కృష్ణుణ్ణి చంపాలి అనుకుంటే తానే చనిపోయేటట్టు చేశాడు. ఎంతో చాలా జాగరూకత వహించిన కంసుని పట్ల స్వామి కంస సంహారం కోసమే అవతరించాడు కనుక సంహరించవలసిన పరిస్థితి ఏర్పడింది. నెరుపెన్న నిన్న నెడుమాలే, నెరుప్పు ఎన్న నిప్పువలే నిన్న ఉన్నటువంటి నెడుమాలే ఆశ్రిత వ్యామోహం కలిగినవాడు. అంటే నివురు కప్పిన నిప్పులాగా ఉంటాడండి స్వామి. ఈ నివురు అంటే బూడిద కప్పినటువంటి నిప్పుకు సెగ ఉన్నట్టు తెలియదు కనుక మనం బూడిదనుకుని ఊదేసే ప్రయత్నం చేస్తాం. పరమాత్మ తన భక్తుల పట్ల నిప్పు వలె ప్రకాశిస్తూ ఉంటాడు, చాలా ప్రశాంతంగా ఉంటాడు. ఆ కంసుని గర్భంలో కూడా చిచ్చు పెట్టాడు. ఇవాళ తెలుగులో తిడుతూ ఉంటారు కడుపులో చిచ్చు పెట్టారు అని. కడుపులో చిచ్చు పెట్టడం అంటే సంతానాన్ని చంపేయటం. ఆ సంతానాన్ని చంపే పని చేసినటువంటి వాడు కంసుడు. దేవకికి పుట్టినటువంటి వాళ్ళందరినీ చంపి దేవకి గర్భంలో చిచ్చు పెట్టాడు. ఆ చిచ్చు ఇవాళ కృష్ణ పరమాత్మ కంసుని కడుపులో పెట్టాడు. పెట్టి ఏం చేశాడు? తన భక్తుల్ని రక్షించుకుంటున్నాడు. ఉన్నయి నిన్ను అరుత్తిత్తు వందోం, మేము అర్థించటానికి వచ్చాము. తిరుత్తుక్క సెల్వము, మేము నిన్ను యాచిస్తున్నాం కనుక తిరుత్తుక్క సెల్వము, లక్ష్మీదేవికి తగినటువంటి ఐశ్వర్యాన్ని, సేవకము నీ వీర చరిత్రని యాం మేము పాడి గానం చేసి వరుత్తమంతీరిందు మా శ్రమనంతటిని పోగొట్టుకుని మగిజిందు ఆనందిస్తాం అని ఈనాటి పాశురంలో అమ్మవారు కృష్ణావతార వైభవాన్ని చక్కగా ప్రారంభించారు కనుక ఈ పాశురాన్ని చదువుకున్నటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది అని పెద్దలు సంప్రదాయపరంగా చెప్తున్నారు. ఆ రాత్రే రాత్రిట ఆ తల్లులే తల్లులట. ఎందుకని? భగవంతుణ్ణి కన్నది ఒకళ్ళైతే పెంచినది మరొకరు. యశోదమ్మ స్తన్యాన్ని ఎంతో ప్రేమగా స్వామి స్వీకరించాడు. దీనికి కారణం ఏమిటి అంటే ఈ యశోదమ్మ పూర్వజన్మలో స్వామి కోసంగా ఎంతో తపస్సు చేసింది, సమారాధన చేస్తూ ఉండేది. అలా విష్ణువు ఈమె భక్తిని పరీక్షించటానికి మారు రూపంలో వచ్చినప్పుడు ఈమె ఆయనకి సుష్టుగా భోజనం పెడదాము అని పదార్థాలు లేక యాయవారం చేసుకున్నటువంటి భర్త పదార్థాలు సమకూర్చలేని స్థితిలో ఉంటే అంగడికి వెళ్ళి అన్నింటినీ తీసుకుంది. తీసుకుంటే అన్నీ ఇచ్చిన తర్వాత ఇచ్చినటువంటి వ్యాపారి ఈవిడ శరీర సౌందర్యాన్ని చూసి చూసి మోహించాడు. ఎప్పుడైతే ఈవిడ వక్షస్థల సౌందర్యాన్ని చూసి మోహించాడో ఆవిడ వెంటనే అక్కడ ఉన్న కత్తితోటి ఆమె తనములను ఛేదించి అక్కడ పడేసి తట్ట తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టి ఉన్న వాళ్ళకి ఆతిథ్యం సమకూర్చమని కోరింది.
ఇలా తన ప్రాణం తీసుకోవటానికి కూడా సిద్ధపడి మరణించింది. ఈ మరణించినటువంటి ఈమె స్థితిని చూసి స్వామి, నీకు నేను వచ్చే జన్మలో నీకు బిడ్డడనై నా కోసము నీవు స్తనములను త్యాగం చేశావు గనక నీ స్తన్యాన్ని స్వీకరిస్తాను అని వరం ఇచ్చినట్లుగా పురాణాంతరాలలో ఉన్నందువలన యశోదాదేవి స్తన్యాన్నే స్వామి ఆరగించాడు చాలా ప్రీతితోటి. అలా ఆ యశోదమ్మ దగ్గర పెరిగినటువంటి వాడు. విశేషం ఏమిటంటే ఒక కుటుంబము, దశరథుడు ముగ్గురు పత్నులు నలుగురు కలిసి తపస్సు చేస్తే నలుగురుగా పుట్టాడు స్వామి రామావతారంలో. ఈ రామావతారంలో నలుగురు కలిస్తేనే శ్రీ మహావిష్ణువు. మనం రాముడొక్కడే విష్ణువని భ్రమపడుతున్నాం, కాదు. రాముడు 50% మాత్రమే, 25% ఆదిశేషుని అంశతో పుట్టినటువంటి లక్ష్మణుడు, 12.5 12.5 శంఖచక్రములు. కనుక శంఖచక్రములు ఆదిశేషుడు కలిస్తేనే మొత్తం విష్ణువు యొక్క సమగ్ర స్వరూపము. వ్రతాలు చేసి, ఉపవాసాలు చేసి, యజ్ఞాలు చేసి నలుగురిని కన్నారు దశరథుడు. మరి దశరథుని యొక్క ముగ్గురు పట్టపు రాణులు. లోకంలో పట్టపురాణి ఒక్కళ్ళే ఉంటారు, కానీ అక్కడ ముగ్గురున్నారు. ఆ ముగ్గురు మూడు శక్తులకు సంకేతంగా వాల్మీకి చెప్పారు మనకి. ఈనాడు ఇక్కడ ఎవరు తపస్సు చేశారు? దేవకీదేవి ఒక ఆవిడ తపస్సు చేసింది, అలాగే యశోదమ్మ తపస్సు చేసింది, వసుదేవుడు తపస్సు చేశాడు, నందుడు తపస్సు చేశారు. ఈ నలుగురి తపఃఫలంగా ఒక్కడే పుట్టాడు కృష్ణ పరమాత్మ. అలా పుట్టినటువంటి వాడు మనకి వేదాంతం వేదంలో చెప్పినటువంటిది ఒక్కతే బ్రహ్మ పదార్థం, వేరుగా లేవు, అక్కడ నుండి పుడతాయి అని చెప్పినటువంటి వేదవాక్యాన్ని మనస్సులో ఉంచుకుని ఒక్కడుగా, ఇక్కడ కూడా బలరాముడు ఉన్నా బలరాముడు వేరే తల్లి కడుపున పుట్టాడు, పెద్దవాడుగా పుట్టాడు. కానీ పరమాత్మ నలుగురి దగ్గర పెరిగాడు కృష్ణుడు. ఇటు దేవకీ వసుదేవులు తన బిడ్డగానే అనుకున్నారు, నందయశోదలు కూడా తన బిడ్డగా అనుకున్నారు. వసుదేవుడికి విషయం తెలుసు. ఎప్పుడైనా నందుడు కప్పం తీసుకుని మధురా నగరానికి వెళితే కృష్ణుడు బాగున్నాడా, మా కృష్ణుడు బాగున్నాడా అని మళ్ళీ సర్దుకునేవాడు. అలాంటి నలుగురిని పొందినటువంటి వాడు కృష్ణ పరమాత్మ. కనుక అదృష్టమంతా ఎవరిది? యశోదమ్మదని లోకం కీర్తిస్తున్నది. ఓరిరవిల్ ఒకే రాత్రి. నిజానికి ఒక రాత్రి కాక 10 రాత్రులు ఉంటాయా అంటారు. ఏ రోజుకు ఆ రోజే రాత్రిలో విశేషం ఉంటుంది. ఒక్కొక్క రోజున మనకి రాత్రి కాళరాత్రి అనిపిస్తుంది, ఒక్కొక్క రోజు శరద్రాత్రి అనిపిస్తుంది. శరదృతువులో రాత్రి వెన్నెలతో చాలా అందంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అదే అమావాస్య ముందు రాత్రి చాలా భయంకరంగా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు మనకి భయం లేకుండా ఉంటుంది, ఎప్పుడు ఆనందాన్ని కలిగిస్తుంది అంటే ఆ రాత్రి కూడా ఆనందపడిన రోజు మనకి ఆనందం కలిగించే రాత్రి అవుతుంది. కృష్ణ పరమాత్మని తట్టలో పెట్టుకుని వెళుతూ ఉంటే పైనుంచి చూసినటువంటి రాత్రి ఆనందంతో పరవశించి తన ఆనందాన్ని నక్షత్రాల రూపంగా చూపించింది. అలాగే రామచంద్రుడు అడవిలో పడుకున్నప్పుడు రాత్రి రామచంద్రమూర్తిని చూసి పరవశించి అందంగా తయారైంది. అలా అద్వితీయమైనటువంటి రాత్రి, ఇలాంటి రాత్రి మరి లేదు. ఎందుకని లేదు అంటే మళ్ళీ అర్ధరాత్రి అవతరించిన అవతారం తర్వాత లేదు కనుక. అలాంటి స్వామిని తట్టలో పెట్టుకుని తీసుకుని వెళ్ళాడు. ఆ యశోదమ్మ దగ్గర పడుకోబెట్టాడు. దేవకి కంటే కూడా యశోద గొప్పది. స్వామి యొక్క ముద్దు ముచ్చటలన్నీ చూసినటువంటిది యశోదమ్మ. చిన్నప్పటి నుండి స్వామి యొక్క బాలలీలను అనుభవించింది, విశ్వరూపాన్ని దర్శించింది, జన్మ ధన్యమైనట్లుగా భావించేది. నేనే గొప్పదాన్ని అనుకునేది యశోదమ్మ. నా వంటి గొప్ప తల్లులు ప్రపంచంలో లేరు అనుకున్నప్పుడల్లా ఈయన విశ్వరూపాన్ని చూపించడం, విశేషాలు తెలియజేయటం మనకి భాగవతంలో కనపడుతూ ఉంది. ఈ సూర్యమంత్రం ఏం చేస్తుంది? రెండు మంత్రాలని మనం చెప్పుకున్నాం. ఒకటి సూర్యమంత్రం. ఆ సూర్యమంత్రము సూర్యమండలం ద్వారా మోక్షాన్ని ఇచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు. దేవకీదేవి ప్రసవించింది ఎవరిని? సూర్యమండలాంతర్వర్తిగా, అంటే సూర్యమండలం మధ్యలో ఉన్నటువంటి పరమాత్మ వంటి రూపం కలిగిన వాణ్ణి కన్నది. ఆ సూర్యమండలం మధ్యలో ఉన్న స్వామి ఎలా ఉంటాడు? శంఖ చక్రాలతో ఉంటాడు, విష్ణుమూర్తి వలెనే ఉంటాడు. ఆ సూర్యమండలాన్ని భేదించుకుని వెళ్ళిన వాళ్ళకే మోక్షం వస్తుంది, వాళ్లే ముక్తులు. అందుకని మనం ఎవరికి నమస్కారం చేయాలి అంటే ఆ సూర్యమండలంలో ఉన్నటువంటి నారాయణునికి నమస్కారం చేయాలి. ఆయన ఎలా ఉంటాడు? సరసిజాసనుడు, అంటే పద్మం మీద కూర్చుని ఉంటాడు. కేయూరమును ధరిస్తాడు, అంటే ఆభరణాలు ధరిస్తాడు. మకర కుండలాలు ధరించాడు, కిరీటాన్ని పెట్టుకున్నాడు, మంచి అందమైనటువంటి కవచాలు ధరించాడు. అలాంటి స్వామిని భావన చెయ్యండి అని చెప్పారు కనుక ఏ స్వామిని భావన చెయ్యమని మనకి శాస్త్రం చెప్పిందో ఆ స్వామిని కన్నది దేవకీదేవి. అంత గొప్పవాళ్ళు ఇద్దరూ కంసుని కడుపులో చిచ్చు పెట్టాడు అన్నారు. ఇది వ్యామోహం. వ్యామోహాలు మనకు కూడా ఉన్నాయి. ఒక్కొక్క పదార్థం మీద, తిండి మీద కొంతమందికి వ్యామోహం, వస్త్రాల మీద కొంతమందికి వ్యామోహం, ఆభరణాల మీద కొంతమందికి వ్యామోహం. మనకే కాదు పరమాత్మకి కూడా వ్యామోహం ఉంటుంది, విశేషమైన మోహం. ఆ మోహంతో ఆయన వాళ్ళని కష్టపెడుతున్నట్టుగా ఉండి సుఖపెట్టేది కొంతమందిని, సుఖపెడుతున్నట్టుగా ఉండి కష్టపెట్టేది కొంతమందిని చేస్తూ ఉంటాడు. కంజన్వయత్తిల్ కంసుని కడుపులో చిచ్చు అన్నట్లుగా నిలిచినటువంటి ఆశ్రిత వ్యామోహం కలిగిన వాడు అని స్వామి యొక్క ఆశ్రిత వాత్సల్యాన్ని కీర్తిస్తున్నారు. స్వామికి వాత్సల్యం ఉందా అంటే ఉన్నది. ఆ వాత్సల్యాన్ని చాటి చెప్పిన వాడెవడు? ప్రహ్లాదుడు. సప్తర్షులు నారాయణాష్టకము అని 8 శ్లోకాలతో నారాయణమూర్తిని గురించి ధ్యానం చేశారు, కీర్తించారు.
చివరికి నారాయణో మే గతి అని వస్తుంది. నారాయణుడే నాకు దిక్కు అని. శంకర భగవత్పాదులు కూడా నారాయణ స్తోత్రాన్ని వ్రాశారు. మనం రోజు వింటున్నాం, నారాయణ నారాయణ జయ గోవింద హరే అని. అందులో అవతారాలను కూడా చాలా అద్భుతంగా కీర్తించారు. అలాగే స్వామిలో ఉన్నటువంటి గుణాలను కీర్తించారు పూర్వాచార్యులు, సప్త ఋషులు. వీళ్ళు దేనికి వచ్చారు? నిన్నే కోరుకొని వచ్చాము, ఇంకా వేరే ఆలోచన లేదు. ఏం కావాలి? పరైతరతియాకిల్, మాకు పర కావాలి. పర అనేటటువంటి ఒక సాధనం కావాలి. మొదటి నుండి పరా పరా పర అంటూనే ఉన్నారు. పర అంటే డప్పు అని ఒక అర్థం ఉంది. ఈ డప్పులు రకరకాలు ఉన్నాయిట. ఒక చిన్నది నడుము కట్టి పంపితే వాయించుకుంటూ వచ్చేవాట కృష్ణ పరమాత్మ చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు. ఇంకో పెద్ద పరని జాంబవంతుడు వామనావతారంలో వాయించాడట. అలా రకరకాలుంటే ఆ చిన్న డప్ప పెద్ద డప్ప అంటే ఈ డప్పులు ఇవి కాదండి మేము అడుగుతున్న పర అన్నారు. మరి ఏమిటి వీళ్ళు కోరుకుంటున్నటువంటి పర అంటే మోక్షము. మోక్షాన్ని ఎవరివ్వాలి? నారాయణుడే ఇవ్వాలి. ఎందుకని ఒక్కొక్క దేవత ఒక్కొక్కటి మాత్రమే ఇస్తుంది. మనకి అగ్నిని ఆరాధన చేస్తే ఐశ్వర్యం వస్తుంది. మరి అలాగే లోకంలో ఈశ్వరుణ్ణి ఆరాధన చేస్తే ఐశ్వర్యం వస్తుంది అనేది బాగా ప్రసిద్ధమైంది. అగ్నిని ఆరాధన చేసిన వాళ్ళకు కూడా ఐశ్వర్యం కలుగుతుంది అని వేదం చెప్పింది. మోక్షం కావాలంటే ఏం చేయాలి? జనార్దనుణ్ణి కోరుకోవాలి, అప్పుడు మోక్షం వస్తుంది అన్నారు. ఆ జనార్దనుడు ఎవరు? ఈ కృష్ణ పరమాత్మ. కనుక కృష్ణ పరమాత్మ దగ్గరికి వీళ్ళు మోక్షాన్ని ఆశించి వచ్చారు. తిరుత్తుక్క సెల్వము సేవకము యాంపాడి, మేమేం చేస్తాము? లక్ష్మికి తగినటువంటి మీ ఐశ్వర్యం, వీరచరిత్రము, ఈ రెండింటినీ కీర్తనం చేస్తామన్నారు. లక్ష్మికి తగిన ఐశ్వర్యము అంటే ఏమిటి? అసలు ఐశ్వర్యాన్ని ఇచ్చేదే లక్ష్మీదేవి అని మనం అనుకుంటూ ఉంటే లక్ష్మీదేవికి తగిన ఐశ్వర్యం నీది అన్నారు. అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వాడు స్వామి, స్వామికి చాలా ఇష్టమైనటువంటిది లక్ష్మి. వాళ్ళిద్దరూ ఒకచోట ఉంటేనే ఐశ్వర్యాన్ని ఇవ్వగలుగుతారు, కానీ ఇద్దరూ విడివిడిగా ఉంటే ఐశ్వర్యాన్ని మనకి అనుగ్రహించలేరు. మనకంటే ఎక్కువగా వాళ్ళు బాధపడ్డారు. స్వామి ఆ వైకుంఠాన్ని విడిచి మరి భృగు మహర్షి శాపం వల్ల శ్రీనివాసుడిగా వచ్చినప్పుడు, మానవ దేహాన్ని ధరించినప్పుడు, ఆకలి దప్పులతో అలమటిస్తున్నప్పుడు లక్ష్మీదేవి బ్రహ్మని పరమేశ్వరుణ్ణి ఆవుదూడలుగా పంపిస్తే ఆ పాలతో ఆయన ఆకలి తీర్చుకున్న సన్నివేశం మనకి వెంకటాచల మాహాత్మ్యం చాటి చెబుతున్నది. అలాగే అయ్యవారిని విడిచినటువంటి అమ్మ ఎంత పరితపించిందో, ఎంత దుఃఖపడిందో. కనుక ఇద్దరికీ తగినటువంటి ఐశ్వర్యం అంటే ఏమిటి అంటే స్వామి మనస్సులో ఏది ఉన్నదో దాన్ని తెలుసుకుని ఆయన అనుకున్న దానికంటే ఎక్కువ అనుగ్రహించే లక్షణం లక్ష్మిలో ఉండాలి. అది లక్ష్మికి తగినటువంటి ఐశ్వర్యం. లక్ష్మి ఏ జీవుణ్ణి ఉద్ధరించాలనుకుంటున్నదో ఆ జీవుణ్ణి ఉద్ధరించే ప్రయత్నం చేయటం పరమాత్మ యొక్క లక్షణం. అందుకని ఒకరికి తగిన ఐశ్వర్యం మరొకరైరారు. ఇది ఒకళ్ళకొకళ్ళు ఇష్టమైన వాళ్ళు అనేది మనకి ఎక్కడ తెలుస్తున్నది? శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం. శ్రీయకాంతుడు, శ్రీ అంటే లక్ష్మీదేవి, శ్రేయ అంటే లక్ష్మీదేవికి, కాంతాయ చాలా ఇష్టమైనటువంటి వాడు. ఆమెకు ఇష్టమైన వాడు కదా అని ఆమెనే చూస్తూ సృష్టిని మర్చిపోతాడేమో అనుకుంటాం మనం సామాన్య దృష్టితోటి. అలా మర్చిపోడు. కళ్యాణ నిధయే, సమస్త విధములైనటువంటి కళ్యాణములకు అంటే శుభ పరంపరలకు గని అయినవాడు. అర్ధినాం నిధయే, ఎవరు గోవిందా అని చేతులు జోడించి యాచిస్తే వాళ్ళకి తరుగని సంపదలను అనుగ్రహించేటటువంటి వాడు. ఈయన ఎక్కడున్నాడండి మరి ఇంత గొప్పవాడు? శ్రీ వెంకట నివాసాయ, ఆ వెంకటాచలం మీద ఉన్నాడు. వెంకటాచలం మీద ఉండి వెంకటాద్రీశ్వరుడిగా కీర్తింపబడుతూ శ్రీనివాసుడైనాడు. అంటే శ్రీకి నివాసమైనవాడు, శ్రీ నివాసముగా కలిగినవాడు. కనుక ఇద్దరూ కలిసిమెలిసి ఉండేటటువంటి వాళ్ళు. అయ్యవారి వక్షస్థలంలో అమ్మవారి ప్రతిమ రూపంగా అక్కడ వేంచేసి ఉన్నారు. అలాగే అమ్మవారి వక్షస్థలంలో అయ్యవారి ప్రతిమ ఉంటుంది. మనం అలివేలు మంగాపురంలో దర్శిస్తే ఒకరిని ఒకరు విడిచి ఉండరు, ఒకరి హృదయంలో ఒకరు నెలవై ఉన్నారు అని సాక్ష్యం కనుకనే శ్రీకి ఇష్టమైనవాడు, పరమేశ్వరునకు ఇష్టమైనటువంటిది, శ్రీనివాసునికి ఇష్టమైనటువంటిది శ్రీ. శ్రీ శ్రీనివాస అంటంలో అర్థం అదే. అలాంటి స్వామి, అలా మీ వీరచరిత్రని ఈ స్వామి కేవలం అమ్మవారితో సరసాలాడుకుంటూ ఉండేటటువంటి మనస్తత్వం కాదు. అద్భుతమైన పరాక్రమాన్ని ప్రదర్శించినటువంటి వాడు. ఎంతోమంది రాక్షసులని బలంతో సంహరించాడు కనుక ఆ వీరగాథలను అన్నింటినీ కూడా మేము కీర్తనం చేస్తాం. ఇలా కీర్తనం చేస్తే మనకి కలిగేదేమిటి? ఆనందం. ఆ ఆనందాన్ని అనుభవించాలని మేము కోరుకుంటున్నాం అని ఈనాటి పాశురంలో స్వామి యొక్క వైభవాన్ని, స్వామి యొక్క జన్మ రహస్యాన్ని, మరి జన్మలో ఉన్నటువంటి విశేషాన్ని, ఆ తల్లుల యొక్క గొప్పతనాన్ని ప్రత్యేకించి కీర్తించారు. మనకి రక్షకమైనటువంటిది ఏమిటి? ఆహారం ఏమిటి? మనం ఎక్కడికన్నా వెళుతుంటే ఏ ఆహారం తీసుకుని వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటాం. మనకి అసలైనటువంటి ఆహారం ఏమిటి అంటే పుండరీకాక్షుని యొక్క నామ సంకీర్తనమే తాగవలసినటువంటి అమృతము అని శాస్త్రం చెప్పింది కనుక మేము నీ చరిత్రని గానం చేస్తాము అని అమ్మవారు ఈనాటి పాశురంలో స్వామికి విన్నవించుకున్నారు. ఇలాంటి అమోఘమైనటువంటి పాశురాన్ని కనుక మనం కీర్తన చేస్తే మనకి కూడా స్వామిని కీర్తించాలి అనేటటువంటి ఆలోచన కలిగి నవవిధ భక్తుల్లో ఒక భక్తి అయినటువంటి కీర్తన భక్తి మనకి అబ్బుతుంది. మన నోటితో మనం స్వామి నామాలను అనుకోవటానికి ప్రయత్నం చేస్తాం. భగవన్నామం చేత గొప్ప శక్తియుక్తులమవుతాం.